కాకా వెంకటస్వామి వర్ధంతిని పురస్కరించుకుని మందమర్రి పల్లె క్యాంప్ కార్యాలయం వద్ద పట్టణ అధ్యక్షులు నోముల ఉపేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో కాకా చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజల కోసం ఆనాడు కాకా వెంకటస్వామి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆయన చూపిన సన్మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు పుల్లూరి లక్ష్మణ్, జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి సొత్కు సుదర్శన్, ఎస్సీసెల్ పట్టణ అధ్యక్షులు నెరవేట్ల శ్రీనివాస్, పట్టణ మహిళా అధ్యక్షురాలు గడ్డం రజని, మైనార్టీ పట్టణ అధ్యక్షులు జమీల్, పట్టణ ఉపాధ్యక్షులు కనకం రాజు, సూకర్ రమేష్, తిరుమల రెడ్డితో పాటు నాయకులు, కార్యకర్తలు, సభ్యులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గడ్డం వంశీన నాయకత్వం, గడ్డం వంశీన నాయకత్వం. జోహార్ కాకా వెంకటస్వామి, జోహార్ కాకా వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వంశన నాయకత్వం.
స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రివర్యులు కాకా వెంకటస్వామి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మందమర్రి పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కాకా వెంకటస్వామి గారు పేద ప్రజల మనిషి. పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి హైదరాబాద్లో దరిదాపు డెబ్బై వేల గుడిసెలు ఇప్పించిన ఘనత కాకా వెంకటస్వామి గారిది. అలాగే సింగరేణి కార్మికుల కోసం కాకా ఎన్నో పోరాటాలు చేసి కార్మికులు పడుతున్న ఇబ్బందులను గమనించి సింగరేణి సంస్థ నష్టాల్లో ఉన్నప్పుడు ఫండ్ మాట్లాడి నాలుగు వందల యాభై కోట్లు ఇప్పించి సింగరేణి సంస్థను కాపాడిన నాయకుడు కాకా వెంకటస్వామి గారు. అలాగే సింగరేణి కార్మికులు పడుతున్న కష్టాలు నష్టాలు వాళ్ళు రిటైర్మెంట్ అయినాక వాళ్ళకు పెన్షన్ స్కీమ్ ఇప్పించిన ఘనత కాకా వెంకటస్వామి గారు. కాకా వెంకటస్వామి గారిని ప్రతి ఒక్కరూ వారి ఆశయాలను కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం మందమర్రి పట్టణంలో టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గర స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి వర్యులు కాకా వెంకటస్వామి గారి వర్ధంతిని పదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈనాడు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి కార్యకర్తల నాయకులు అందరితో సమక్షంలో గర్వంగా చేసుకోవడం జరిగింది. సోదరులారా, నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఈనాడు కాకా దేశ ఒక దేశంలో దేశ నాయకునిగా ఒక కాన్స్టిట్యున్సీ నుంచి పార్లమెంటు, పార్లమెంట్ నుంచి ఒక దేశ నాయకుని ఎదిగినటువంటి కాకా కాకా వెంకటస్వామి గారు అంటే దేశాలు, మన దేశం కాదు పక్కన కూడా దేశాలలో గుర్తు చేసుకునేటువంటి వ్యక్తి, అంత స్థాయికి ఎదిగినటువంటి కాకా. మరి అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే మన రాజ్యాంగాన్ని రచించి రాజ్యాంగాన్ని రాసి మన హక్కుల కోసం ఎట్లయితే పోరాటం చేసిండ్రో కాకా వెంకటస్వామి గారు కూడా ఇందాక పట్టణాధ్యక్షుడు చెప్పినట్టు డెబ్బై ఐదు వేల మంది కోసం గుడిసెల కోసం పోరాటం చేసి లాఠీ చార్జీ జరగడం జరిగింది. తుపాకీ ద్వారా తూటాలతో చేస్తే మరి ఆ కర్ఫ్యూ జరిగినప్పుడు ఒక తూటా కాకా జరిగి హాస్పిటల్ పడుకున్న తర్వాత సద్దుమణుగుతుందని అనుకున్నారు కావచ్చు, కానీ ఆ పోరాటం ఆపకుండా వచ్చి మళ్ళీ మొదలుపెట్టి ఉప్పెనలాగా డెబ్బై ఐదు వేల మందికి ఇల్లు ఇచ్చినటువంటి ఘనత ఆ రోజు. మరి అట్లా చేసింది ఒకటే కాదు, ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ ఈ మూడు కంపల్సరీ ఉండాలని చెప్పేసి కాక పోరాటం చేస్తూ నూట ఒక్క సంఘాలకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నూట ఒక్క సంఘాలకు అధ్యక్షుడిగా ఉండి ప్రతి సంఘానికి కార్మికుల కోసం పోరాటం చేసి నేను బ్రతుకున్నంత వరకు మీ కార్మిక సంఘాలకు ఏనాడు నష్టం జరగదని చెప్పి ఎట్లయితే ప్రమాణ స్వీకారం.